ఏంటమ్మా మునగాకుతో ఏం చేస్తున్నావు ఇవాళ?
మునగాకుతో పచ్చడి చేద్దామని.
మునగాకుతో పచ్చడి చేసుకుంటారా?
పచ్చడి సూపర్గా ఉంటుంది.
పప్పులో వేసుకుంటారు కానీ మునగాకు పచ్చడి కూడానా?
పప్పులో వేసుకుంటారు, కారపొడి చేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు, చాలా బాగుంటుంది. చేద్దామా? ఇగో అమ్మ, దీనికి కావాల్సిన పదార్థాలు: మునగాకు చక్కగా కడుక్కుని పొడి బట్ట మీద ఆరబెట్టుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇగో ఇవన్నీ వేయించుకోవాలి మనం. ఇగో పచ్చడి కనుక కొద్దిగా మెంతులు, మినపగుళ్ళు, 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవి మన కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, ఉప్పు మిక్సీ వేసుకునేటప్పుడు చూపిస్తా. ఆయిల్ వేడెక్కిందమ్మా, ఎండుమిరపకాయలు వేయించుకుందాం. మాడకుండా చక్కగా దోరగా వేయించుకోవాలి. నా దగ్గర చింతపండు గుజ్జు ఉంది. మీరు చింతపండు గుజ్జు లేకపోతే చక్కగా కొద్దిగా వేడి నీళ్ళు పోసి ముందే సరిపడా చింతపండు నానబెట్టుకోండి అమ్మ, బాగుంటుంది. గుజ్జు ఉంది కనుక నేను నానబెట్టలేదు. గుళ్ళు వేస్తున్నానమ్మా. ఆవాలు, మెంతులు కొంచెం టేస్ట్కి, జీలకర్ర కొద్దిగా. అన్నీ కమ్మగా దోరగా చిన్న మంట మీద వేయించుకోవాలి. పెద్ద మంట కాకుండా మాడిపోకుండా చిన్న మంట మీద చక్కగా వేయించుకుంటే బాగుంటుంది కమ్మగా. ఇది అమ్మ ఇలా దోరగా వేయించుకోవాలి చక్కగా, మాడకూడదు, ఎక్కకుండా ఉండకూడదు. చక్కగా వేయించుకోవాలి. వేయించుకుంటేనే అప్పుడు కమ్మదనం వస్తుంది అన్నమాట మనకి. ఇంకా చాలా ఆపేద్దాం, ఈ వేడికి ఇంకా ఉన్నది కూడా వేగుతుంది. ఇంకా ఇదిగో ఇలా పొడి పొడిగా వేగిపోవాలి, చేదు లేకుండా చక్కగా వేగితేనే కమ్మగా ఉంటుంది పచ్చడికి. ఇంకా ఆపేద్దాం. ఈ బాండీతో వేడికి ఇంకా పొడిగా వచ్చేస్తాయి. ఇప్పటికే వేగిపోయింది బాగా. అన్నీ చల్ల ఇవి వేయించుకున్న పప్పులన్నీ మిక్సీలో వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు ఒక్కొక్కటి. కాయలంటే అయిపోయింది. ఎండుమిరపకాయలు వేసుకుందాం సరిపడినంత. కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకుందాం.
వేయించుకున్న వెల్లుల్లిపాయలు వేద్దాం. ఈ ఆకు చూసారా ఎంత గలగలాడిందో, చక్కగా కరివేపాకులాగా ఇలా గలగలాడాలన్నమాట. అప్పుడు ఇది బాగుంటుంది టేస్ట్. ఇలా వదిలేస్తే అట్లా చక్కగా గలగలాడుద్ది మాడకుండా. చేద్దాం, ఎంత సరిపోద్ది అంత చూసి కావాలంటే మళ్ళీ వేసుకుందాం. వేసుకుందామా? కొంచెం కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనికి కొంచెం చిన్న తాలింపు పెట్టుకుందామమ్మా. ఇదిగో కొద్దిగా ఆవాలు, నూనె వేడెక్కాక కొద్దిగా పచ్చనపప్పు, ఇగో వెల్లుల్లిపాయలు మట్టుకి బాగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఎండుమిరపకాయలు అవన్నీ అక్కర్లేదులే, కానీ ఎండుమిరపకాయలు వేసాంగా మనం, మినపప్పు వేసాం, ఎండుమిరపకాయలు వేసాం. కరివేపాకు వేసుకున్నాం. కొంచెం చల్లారాక దీంట్లో కొద్దిగా పచ్చడి వేసుకుందాం. దీంట్లో ఇది నిలవ ఉండాలంటే మనం లూజ్గా చేసుకోకూడదు, నిలవ కూడా ఉంటుంది. ఇదిగో అమ్మ, మన పాతకాలం పద్ధతిలో చేసి చాలా ఔషధ గుణాలు కలిగిందనమాట ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చాలా చాలా బాగుందమ్మా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, ఎంత బాగుందో. చాలా ఔషధ గుణాలు కలిగింది ఇది. చేసి చూడండి. లైట్గా కొద్దిగా బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుంటేనే టేస్ట్ దీనికి. లైట్గా వేయండి, ఎక్కువ అక్కర్లే, కొద్దిగా బెల్లం వేసుకోండి. చాలా బాగుందమ్మా. ఇగో చూడండి, చేసుకు తినండి. మీ పెద్దమ్మ చేసింది చూడండి ఎలా ఉందో. ఒక్కసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది. లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. మీ చుట్టాలకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి ఈ వీడియో. బాయ్ అమ్మా.